హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు ఒక పార్క్ చూపిస్తున్నాను. ఈ పార్కులో స్పెషాలిటీ ఏమిటంటే అన్ని పార్కుల్లో లానే గార్డెన్ ఉంది. గార్డెన్తో పాటు చిన్నగా సెలయేరు లాగా, కోనేరు లాగా కూడా అరేంజ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్నగా అక్కడక్కడ సెలయేరు లాగా ఏర్పాటు చేశారు. ఇది ఏంటంటే చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా అండ్ చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. ఇంకా ఇక్కడ రకరకాల పూల మొక్కల్ని కూడా పెంచారు. అయితే ఇలా సెలయేర్లు ఉన్న దగ్గర ఒక చిన్న బ్రిడ్జ్ బ్రిడ్జ్ అండ్ పాత్వే లాగా కూడా ఏర్పాటు చేశారు. అంటే దాని మీద నుండి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పార్క్ మధ్యలో వచ్చేసి ఇలా చిన్నగా కొలను కొలనులాగా ఏర్పాటు చేశారు. ఇది చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, చిన్నగా ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేశారు. ఇదేంటంటే చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఒక హై పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. సో దానిపైన ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఇలా స్టెప్స్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ నుండి హై పాయింట్కి వెళ్ళి కిందకి చూస్తే అయితే వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వ్యూ ఇలా పైనుండి చూస్తున్నట్లయితే చాలా అందంగా కనిపిస్తుంది. సండే అవడం వల్ల చాలా చాలామంది పిల్లల్ని తీసుకొని వచ్చారు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి. చూడండి పార్క్ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇక్కడ ఇలా రకరకాల పూల మొక్కల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పూల మొక్కలతో పాటుగా ఇంకా వేరే చెట్లను కూడా ఒక అందమైన షేప్ వచ్చేలాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ నేను సన్సెట్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. చూడండి మీరు వీడియో ఎలా వచ్చిందో, చాలా అందంగా కనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడ చూడండి, వాటర్ వాటర్ కొలంలో అందరూ వచ్చేసి ఇలా సైడ్కి కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఉండటం వల్ల ఏంటంటే పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నేను మా బాబు కూడా ఎంజాయ్ చేస్తున్నాము. వాటర్లో ఇలా కాళ్ళు పెట్టేసి కాసేపు ఎంజాయ్ కూర్చొని ఎంజాయ్ చేసాము. వీకెండ్ అవడం వల్ల చాలామంది చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చారు. ప్లే ఏరియా చాలా బాగుంది.
సమ్మర్ హాలిడేస్ అవ్వడం వలన పిల్లల పిల్లల్ని ఇలాంటి ప్లేస్లకి తీసుకెళ్తే వాళ్ళు కూడా టైం స్పెండ్ చేస్తారు అండ్ చాలా బాగా మనకు కూడా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇలా వెళ్తుంటే. మీరు ఎప్పుడైనా ఇలాంటి పార్కులని చూసారా? చూస్తే ఎక్కడ చూసారు, అది ఎలా ఉందో నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంతకుముందు నేను చాలా పార్కులు అవి చూశాను, కానీ ఇలా కొలను కొలనుతో పాటు ఏర్పాటు చేసిన పార్క్ చూడడం అనేది ఇదే మొదటిసారి. అండ్ ఇదేంటంటే జపనీస్ స్టైల్లో ఏర్పాటు చేశారన్నట్టుగా తెలిసింది నాకు. చాలా కొత్తగా అనిపించింది చూడడానికి. పిల్లలతో వెళ్తే మాత్రం చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ కూర్చోవడానికి అక్కడక్కడ సీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను, మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ముందు ముందుకి ముందు ముందు మీకు చాలా వీడియోస్ మీ ముందుకి తేవడానికి.